ప్రభుత్వాలు అమరవీరులు గుర్తొచ్చినప్పుడు జయంతులు చేస్తున్నారు, వర్ధంతులు చేస్తున్నారు, కానీ ఆ లక్ష్యాలు నెరవేరవు దానివల్ల. కానీ ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటంటే రాజ్యాంగ పరంగా బడుగు బలహీన వర్గాలకు రావాల్సిన న్యాయమైన వాటాన్ని రావటంలో పాలక వర్గాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి. మా బిసి హక్కుల సాధన సమితి డిమాండ్ ఏమంటే సకల జనుల సర్వేను జరిపించండి. ఆ జనాభా ప్రాతిపదిక మీద ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వాటాలని ఆ జ ప్రజలకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా కాకుండా పాలక వర్గాలు ఏం చేస్తున్నాయంటే మేము ఓట్ల కోసం గ్యారంటీ చేస్తూ ఉన్నాయి. ఈబీసీ పేరుతోటి పది శాతం ఇచ్చారు. ఏ ప్రాతిపదికన ఇచ్చారు? లెక్కలేశారా? సర్వే జరిపారా? ఏమీ లేకోకుండా పది శాతం రిజర్వేషన్ ఇచ్చేసారంటే ఇది అశాస్త్రీయమైనటువంటిది, ఓట్ల కోసం ఆడేటువంటి గారడి. ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే బడుగు బలహీన వర్గాల యొక్క లక్ష్యాలు నెరవేరాలంటే సకల జనుల సర్వే జరగాలి. ఎవరు వెనకబడి ఉన్నారు, ఎవరు అభివృద్ధి చెందారు, వెనకబడిన వారి కోసం ఏం చేయాలనేది ప్రభుత్వాలకి పాలక వర్గాలకి ఒక సమగ్రమైనటువంటి రిపోర్టు కావాలంటే మీరు సకల జనులైనటువంటి సర్వే జరపాలి. వాళ్ళ ఆర్థిక రాజకీయ పరమైన సాంఘికమైనటువంటి సర్వే జరపాలి. కాబట్టి రాబోయేటువంటి ప్రభుత్వం తక్షణమే ఎత్తుగడల్ని, ఓట్లు వేసే ఎత్తుగడలు కాకుండా నిజమైనటువంటి ప్రజలకి బడుగు బలహీన వర్గాలకు జరిగేటువంటి న్యాయమైనటువంటి కోరికని సకల జనుల సర్వే జరిపి ఆ ప్రాతిపదిక మీద వాళ్ళ న్యాయమైన వాటాన్ని వాళ్ళ కేటా. నేడు తెలంగాణ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోయేటువంటి ఎన్నికలు కానీ ప్రభుత్వం చేయాల్సింది ఏమంటే తక్షణమే సకల జనుల సర్వేని జరిపించాలి, ఆ ప్రాతిపదిక మీద ఎన్నికలు జరిపించాలి. లేదా గత ప్రభుత్వం గత ప్రభుత్వం సర్వే జరిపింది, బడుగు బలహీన వర్గాల సర్వే జరిగింది. ఆ రిపోర్టు ఆధారంగానైనా మీరు బీసీలకి రిజర్వేషన్ అమలు చేయడానికి అవకాశం ఉన్నది. కానీ ఈ రెండు చేయకుండా కాలయాపన చేయటంలో అర్థం లేదు. ఆ సర్వే పేరుతోటి మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అది సరైనది కాదని మీ తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.